Hi hello welcome to V S channel. ఈరోజు నేను మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఆ వీడియో ఏంటో అనుకుంటున్నారా? మటన్ Thalakaya kura ఎలా చేసుకోవాలో చూపించడానికి అయితే వచ్చేసానండి. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసి వేయించుకోవాలి. మనం ముందుగా ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ గసగసాలు కలిపి మిక్సీ బట్టి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఆనియన్స్ పేస్ట్. వేగిపోయింది కదా. ఇప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇది కూడా వేయించేసుకోవాలి. ముందుగా టూ టమాటా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వేగిపోయింది కదా. ఇప్పుడు ఆ టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. సాల్ట్ పసుపు వేసి కలిపేసుకొని మగ్గనివ్వాలి. టమాటా అంతా మెత్తగా మగ్గిపోవాలి. మగ్గిపోయింది కదా. ఇప్పుడు టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ కొబ్బరి పొడి. నేను కారం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న Thalakaya kura కూడా వేసి కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి కుక్కర్లో వండుకునే Thalakaya kura. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకుందాం. వాటర్ వేసేసుకొని మనం మసాలాలు కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. వన్ స్పూన్ మసాలా పొడి అండి. వన్ స్పూన్ అయితే వన్ స్పూన్, టూ స్పూన్ అయితే టూ స్పూన్స్. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకున్నాను. మీరు కూర క్వాంటిటీని బట్టి మసాలా సరిపడా వేసుకోండి. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి. బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి వీడియోలు మీరు చూడవచ్చు. విజిల్స్ వచ్చేసినాయి. ప్రెషర్ పోయినాక మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు మటన్ కూరలో బ్రెయిన్ ఉంటుంది కదా, అది కూడా వేసి ఉడికించుకోవాలి మనం. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే. కూర రెడీ అయిపోయింది కదా.